అండ్ ఇక్కడికి నేను రావడానికి ముఖ్య కారణం మూడు తరాల కథ ఇది. అంటే మా నాన్నగారు సాయి నాన్నగారికి స్నేహం, వాళ్ళిద్దరూ చెన్నైలో ఉన్నప్పుడు మంచి స్నేహితులు. తర్వాత మనాడికి నాకు చాలా జర్నీ ఉంది. తర్వాత మనాడిది ఆదిది ట్రైలర్ చూడగానే బన్నీ ఫోన్ చేశాడా, మెసేజ్ పెట్టాడా? ఫోన్ మెసేజ్ పెట్టాడు. చూడగానే ఎగ్జైట్ అయ్యి, సో ఇంతకీ వీళ్ళన్నింటినీ కలిగితే ఒక సెంటెన్స్లో చెప్పాలంటే, ఒక కొడుకు పైకి రావడంలో తండ్రికుండే తాపత్రయం నాకన్నా ఎవడికి తెలుస్తుంది? అది ఆ కుటుంబంతో సంబంధం ఉన్న ఒక చోటకి ఒక మంచి సక్సెస్ అయితే మన కుర్రాన్ని విష్ చేయడానికి నేను వెళ్ళాలి అని అనిపించింది. ఇంకొక డిన్నర్ ప్రోగ్రాం ఉన్నా కూడా అది నేను కొంచెం లేట్గా వస్తానని చెప్పి మనవాళ్ళు అడగగానే రావాలని అనిపించి వచ్చాను.